హాయ్ అండి, నేను మీ మేరీ రాజ్ని. పెద్ద పండుగ, పెద్దల పండుగ సంక్రాంతి పండుగ ఆనందంగానే జరుపుకున్నామండి. మీరు మాకన్నా ఎక్కువ ఆనందంగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకున్నారని ఆశిస్తున్నాం. మేమైతే చాలా ఆనందంగా చేసామండి. అత్తగారింట్లో మా సంక్రాంతి పండుగ చూసేద్దాం వచ్చేయండి. కుటుంబం అంతా ఒకే దగ్గర జరుపుకుంటామండి. మా అమ్మవారి ఇంట్లోనే ప్రతి ఒక్కటి జరుపుకుంటాం. అదేవిధంగా మాకు తెల్లవారుజామునే పండగ, అందుకే ఐదులోపు మొత్తం పెద్దలందరికీ ఉపారం అది వేస్తామండి. నైట్ రెండు గంటల నుంచే పనులు స్టార్ట్ చేస్తారు. ఐదులోపు అయితే మా పూజ అంతా అయిపోయిందండి. మా ఇంట్లో అమ్మవారికి మొత్తం అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత బయటన ఉన్న చిన్న అమ్మవారి గుడికి రాముల వారి కోవిలే ఉందండి. అదేవిధంగా మా ఇంట్లో ఏ పండగ అయినా సరే కుంచాలమ్మకి రాముల వారికి పళ్ళు కాయలు ఇవ్వడం అలవాటు. గుడి కదండి, అక్కడ పళ్ళు కాయలు ఇచ్చేసాం. ఇక్కడ గుడి కడిగి శుభ్రం చేసి పళ్ళు కాయలు పెట్టామండి. చెప్పాను కదా, పండగంతా అందరం ఒకే దగ్గర చేసుకుంటాం. దేవుడి దగ్గర అయితే ఉపారమది వేసాం కదా. ఇప్పుడు మధ్యాహ్నానికి ఫ్యామిలీ అంతటికి భోజనానికి రెడీ చేస్తామండి. ఇక్కడ అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న రాముల వారి గుడికి వెళ్ళి పళ్ళు కాయలు అనేది ఇచ్చేసామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత నాకైతే ఈ కొబ్బరికాయ కొట్టడం పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుందండి. ఎప్పుడు కొట్టినా సరే కొద్దిగా అటు ఇటుగా వచ్చేది, కానీ ఈసారి మాత్రం చాలా బాగా వచ్చిందండి. నాకు అది మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అందుకనే ఈ యొక్క వీడియో క్లిప్ కొద్దిగా లాంగ్గా తీశాను. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మేము మధ్యాహ్నానికి ఫుడ్ ప్రిపేర్ చేసామండి. కాయగూరలు కట్ చేస్తే మా అత్తమ్మలే వండేస్తారు. సంక్రాంతి అనగా మనకు గుర్తొచ్చేవి రంగులు, గొబ్బెమ్మలు, గాలిపటాలే కదండి. అందుకే చక్కగా చిన్న రంగువల్లి వేసి దాని మీద మేము గొబ్బెమ్మతో అలంకరించామండి. ఈ విధంగా అమ్మవారింటి ముందు ముగ్గు కూడా అయిపోయిన తర్వాత పెట్టిన ఉపహారాన్ని ఫ్యామిలీ అందరూ షేర్ చేసుకొని తింటామండి. ఎవరు ఎక్కడ ఉన్నా సరే ఈ పండగ టైంలో మాత్రం మొత్తం అందరూ ఒక దగ్గరికే చేరుతామండి. ప్రతి పండగకి మా ఫ్యామిలీలో ఇలాగే జరుపుకుంటాం. ఇగోండి మా పిల్లలు కూడా లెగిసిపోయారు. వాళ్ళందరినీ రెడీ చేసి కిందకి దించామండి. చూడండి వాళ్ళ ఆటలు అవిని. ఈలోగా సంక్రాంతి కదా, పెద్దల పండగ కదా, పెద్దల్ని పొగడ్డానికి వచ్చారు. ఈసారి ఇతనైతే బాగానే ఇచ్చేసారండి. లాస్ట్ టైం అయితే కొద్దిగా ఇబ్బంది పడ్డాము. ఇతను చెప్పిన మాట ప్రకారమే ఇచ్చింది. అమౌంట్ తీసుకొని చక్కగా వెళ్ళిపోయారండి. డిమాండ్ అయితే ఏం చేయలేదు. లాస్ట్ టైం అయితే ఇలాగే చేస్తే చాలా డిమాండ్ చేసి కొద్దిగా గోలగా అనిపించింది. కానీ ఇతను అలా కాదండి, పెద్దల్ని పొగిడి ఎంత చెప్పారో అంతే తీసుకున్నారు. ఈలోగా మధ్యాహ్నం అయిపోయిందండి. భోజనానికి రెడీ చేయడానికి మాట్లాడుకుంటున్నాము. ఈలోగా మా ఆడపడుచులు, మా ఆడపడుచు పిల్లలు, అదేవిధంగా మా అత్తయ్యల వాళ్ళ ఆడపడుచులు, వాళ్ళ ఆడపడుచు పిల్లలు, మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చేసారండి. చూడండి, భోజనాలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. పండుగ అనేది కాదండి, ప్రతి విషయంలోని అన్నిట్లోని మా కుటుంబం అయితే ఒకే మాట మీద ఉంటుందండి. అందరూ ఒక మాట ప్రకారమే అందరూ మాట్లాడుకొని అంతా ఒక విధంగానే నడుస్తారండి. పనులు కూడా అలాగే షేర్ చేసుకుంటామండి. మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరిది కూడా అడ్జస్టబుల్ మైండ్ సెట్టేనండి. ఎవరిది కూడా కొద్దిగా ఈగోగా ఉండి నేనే గొప్ప అనే మైండ్ సెట్ అయితే ఎవరికీ లేదు. పెద్ద చిన్న లేకుండా ప్రతి ఒక్కరూ సరదాగా పనులు అనేవి షేర్ చేసుకుంటూ ఫ్యామిలీ అంతా ఒక్క పూటైనా సరే మొత్తం ఒకే దగ్గర కూడి భోజనం అనేది చేస్తామండి. ఈ ఇయర్ అయితే మా చిన్న తోటకోళ్ళ హైలైట్ అయిపోయారండి. ఈ భోజనాల హడావిడి అయిపోగానే వెంటనే హౌస్ఫుల్ అనేది స్టార్ట్ చేశారు. పండగ కదండి, ఆటలు పాటలు అన్నీ ఉంటాయి. గేమ్కి అయితే రెడీ అయిపోయారండి. మా ఫ్యామిలీలో అయితే ప్రతి ఒక్కరూ విషయాన్ని మాత్రం అప్రిషియేట్ చేస్తారండి, ప్రతిదానికి సపోర్ట్ చేస్తారు. చూడండి, నా ఛానల్ కోసం ఎంత ఇదిగా అరుస్తున్నారో, సపోర్ట్ చేస్తున్నారో. వాళ్ళ కోసమైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మా అంజమ్మ కూడా హౌసీ ఆడుతానని చూడండి ఎంత గోల చేస్తుందో. ఒక పక్కన అష్టాచమ్మాట అవుతుంది, ఈ పక్కనే ఒక పక్కన లూడో గేమ్స్ అవన్నీ అవుతున్నాయి. చూడండి, డ్యాన్సులు కూడా మా బావగారు అయితే డ్యాన్స్ చాలా బాగా చేస్తున్నారు. వచ్చి పోయిన వాళ్ళందరూ హడావిడి ఉండాలి కదా, పండగ హడావిడి హడావిడిగా కొద్దిగా హడావిడి సృష్టించారు డ్యాన్సులతోని. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా దూర భారాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఎక్కడ వాళ్ళు అక్కడికి బయలుదేరిపోతున్నారు. అందుకే మీ ఫ్యామిలీ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారండి. ఇంకా ఆఖరిలో ఉన్న కోడలికి తప్పదు కదా, మొత్తం అంతా ఇల్లు సామాన్లు అన్నీ క్లీన్ చేసుకొని పెద్దిల్లు అనేది శుభ్రం చేసామండి. ఈవినింగ్ మూవీకి కానీ పార్క్ కానీ వెళ్ళడానికి డిసైడ్ అయిపోయాము. ఈ విధంగా మా సంక్రాంతి పండుగ అనేది ముగిసిపోయిందండి. మరొక చిన్న ఫెస్టివల్తో మీ ముందుకు మళ్ళీ వస్తాం. It's your Mary Raj. Please share my channel.